అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ thumalanageswarrao గారికి, ఈరోజు రైతు rythunestham కార్యక్రమానికి విచ్చేసిన రైతులకి, అన్ని జిల్లాల్లో పార్టిసిపేట్ చేస్తున్న రైతులకి, అధికారులకి ఉదయపూర్వక శుభాకాంక్షలు, స్వాగతం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయాలన్న మన ముఖ్యమంత్రి వర్యులు ప్లస్ మన మినిస్టర్, మన డిప్యూటీ సీఎం వారి స్ఫూర్తితో ఒక నూట పది సెంటర్స్లో ఇప్పుడు మనం ఈరోజు ఈ rythunestham కార్యక్రమం ద్వారా రైతులకి నేరుగా టెక్నికల్ అడ్వైస్ ఇవ్వడానికి ఈ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు వారి దగ్గరలో ఉన్న రైతు వేదికకు వెళ్ళి అక్కడి నుంచి నేరుగా సైంటిస్ట్తో మాట్లాడడానికి కానీ, రైతులు వారి పొలాన్ని సైంటిస్ట్కి చూపించి వారి ద్వారా సహాయ సహకారాలు అందడానికి కానీ, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కానీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ rythunestham కార్యక్రమం ప్రారంభించాం. ఈరోజు నూట పది సెంటర్స్లో ఇది మనము ప్రారంభించుకుంటున్నాం. క్రమేపీ దశల వారీగా రెండు వేల ఆరు వందల సెంటర్స్కి ఇది ఎక్స్పాండ్ చేసి తొందరలో రాష్ట్రంలో ఉన్న అందరు రైతులకి ఇది ఉపయోగంలో తీసుకోవాలన్నది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంకల్పం. ఇదే సందర్భంగా మనము వచ్చే వానాకాలం సీజన్ నుంచి పంట బీమా కూడా రైతులందరికీ వాళ్ళకి అందుబాటులో తీసుకొస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన దానికి విరుద్ధంగా ఈసారి లోని నాన్ లోని ఫార్మర్స్కి వ్యత్యాసం లేకుండా రైతు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టి రాష్ట్రంలో పండిస్తున్న ప్రధాన పంటలకి తక్షణమే వీలైనంత తొందరలో, ఇన్సిడెంట్ జరిగిన తొందరలో వాళ్ళకి సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం ప్రారంభించుకుంటున్నాం. మీ అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, స్వాగతిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వారిని rythunestham కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. సార్, నైతే మీరు ఆ బటన్ నొక్కితే rythunestham కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం సార్.
కార్యక్రమంలో పాల్గొన్న rythunestham కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి thumalanageswarrao గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులు, వ్యవసాయ శాఖ అధికారులు, ముఖ్యంగా మన రైతులందరికీ కూడా నమస్కారం. ప్రభుత్వము ప్రజల దగ్గరికి, ముఖ్యంగా రైతుల దగ్గరికి చేరి రైతుల యొక్క సమస్యలు తెలుసుకొని ఆ రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలన్న ఆలోచనతోని మా వ్యవసాయ శాఖ మంత్రి thumalanageswarrao గారు ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకొని ఈ rythunestham విధానం ద్వారా ప్రభుత్వము రైతులతో కలిసిమెలిసి భవిష్యత్ కార్యక్రమాలు తీసుకుంటారని చెప్పి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధాన ఉద్దేశము వ్యవసాయ కాలంలో రైతులకు వచ్చే సమస్యలు పూర్తిగా దృష్టిలో పెట్టుకొని మీకు సలహాలు సూచనలు ఇచ్చి సైంటిస్టులతో మీరు ఇంటరాక్ట్ అయ్యే విధంగా మీరు వేసే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, మీరు పండించే పంట కావచ్చు, పంట తర్వాత అమ్ముకునే విధానంలో మార్కెట్ విధానం కావచ్చు, ప్రతి సందర్భంలో అంటే వ్యవసాయము మొదలు దుక్కి దున్నే కాడ నుంచి మొదలు పెడితే పంట ఇంటికి వచ్చే వరకు ఒక మంచి కార్యక్రమం ద్వారా రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా రైతులకు అండగా నిలబడి మీరు పండించిన పంట కూడా లాభసాటి ధర, గిట్టుబాటు ధరనే కాదు లాభసాటి ధర కూడా మీకు రావాలని ఇవ్వాలన్న ఆలోచనతోటి మా ప్రభుత్వం ముందుకు వస్తుంది. అది రైతు భరోసా కార్యక్రమం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు విత్తనాలను అందుబాటులో తీసుకురావడం కావచ్చు, ఆ మార్కెట్లో ఐకేపీ సెంటర్ల ద్వారా ఇతర ప్రభుత్వ మార్కెట్ యార్డ్ల ద్వారా మీకు అందుబాటులోకి తీసుకొచ్చి అది మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, పసుపు కావచ్చు, ఎర్రజొన్నలు కావచ్చు, కందులు కావచ్చు, సోయాబీన్ కావచ్చు, ఇట్లాంటి ప్యాడీ కావచ్చు, వరి కావచ్చు, ఈ అన్ని పంటలు కూడా పండించి దాదాపుగా ఇరవై ఆరు రకాల పంటలు పండడానికి Telangana రాష్ట్రంలో అవకాశం ఉంది. కేవలం వరి పండించుకోవడమో లేకపోతే పత్తి మిర్చో వేయడానికి పరిమితం కాకుండా మనం మిగతా ఆ, అంటే పంట మార్పిడి ద్వారా రైతుకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది. వీటన్నిట్లలో కూడా మీకు అండగా నిలబడాలని తక్కువ నీళ్లతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంట ఎక్కువ లాభాలు రైతులు చేకూరాలన్న ఆలోచనతోని ఈ కార్యక్రమాలన్నిటినీ మనం తీసుకోవడం జరిగింది. దీంట్లో రైతుల అందుబాటులో వ్యవసాయ శాఖ అధికారులు అందరూ మీకు చేస్తారు. మీరు ఏమైనా విషయాలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. చాలా క్రియాశీలకంగా మా మంత్రులు పనిచేస్తున్నారు. ప్రజల దగ్గరకు వస్తాం, తప్పకుండా మంచి కార్యక్రమాలను తీసుకుంటాం, ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఇప్పుడు నూట పది సెంటర్లలో ప్రయోగాత్మకంగా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో అందరికీ చేరే విధంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ మధ్యలోనే thumalanageswarrao గారు అదేవిధంగా భట్టి విక్రమార్క గారి సూచనతో పంటల బీమా పథకాన్ని కూడా మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజు రైతు బీమా పథకము, రైతు ఏదైనా నష్టం వచ్చి కష్టం వచ్చి ఆత్మహత్య చేసుకుంటే ఆ చనిపోయిన కుటుంబాలను ఆదుకునే విధానం రైతు బీమా పథకం. కానీ పంటల బీమా పథకం ఉంటే ఏంటంటే పెట్టుబడి నుంచి పంట పండే వరకు ఏ నష్టం జరిగినా, రైతుకు ఏ ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా, వరద వచ్చినా నష్టపరిహారము ఇవ్వడం ద్వారా పంట పెట్టుబడి వెనక్కి వచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటే రైతులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే ప్రభుత్వం అండగా నిలబడుతుంది. ఎవరు రైతులు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈసారి కరువు పరిస్థితులు ఉన్నాయి. పోయిన సంవత్సరం సరైన వర్షపాతం లేకపోవడం వల్ల ఈ రోజు రిజర్వాయర్లలో నీళ్లు కూడా అడగంటిపోయినాయి. నీటి సమస్య కూడా తీవ్రంగా ఉన్నది. కరీంనగర్ ప్రాంతంలో, ఖమ్మం ప్రాంతంలో, నల్గొండ ప్రాంతంలో, మహబూబ్ నగర్ ప్రాంతంలో మన వాళ్ళు రిజర్వాయర్ల నుంచి నీళ్లు వదలాలి అన్న డిమాండ్ వస్తుంది. అదే విధంగా తాగునీటి కూడా రేపు సమ్మర్ లో కష్టాలు కాకుండా ఉండడానికి కూడా మనం అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాం. రైతులందరూ కూడా పరిస్థితిని అర్థం చేసుకొని ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలు అన్నిటిలో పాల్గొని అందరికీ ఉపయోగపడే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఈసారి కరువును మనందరం ఆ, కలిసికట్టుగా ఎదుర్కొందాం. రైతులను అన్ని అన్ని రకాలుగా ఆదుకొని మీరు పండించే పంట లాభసాటిగా ఉండే వరకు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. రైతును రాజు చేయడమే ప్రజాపాలన లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం. రైతు బిడ్డ పాలనలో గురుల సౌభాగ్యం, గురుల సౌభాగ్యం.
rythunestham రైతన్న చేతిలో సమస్తం. రైతును రాజు చేయటమే ప్రజాపాలన ధ్యేయంగా ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు వేస్తున్న ప్రజా ప్రభుత్వం. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలు ఇక ఆధునిక సాంకేతికతతో అనుసంధానం. వ్యవసాయ అవసరాలపై అవగాహన, రైతన్నల సందేహాలకు సమాధానాలు, సమస్యలకు పరిష్కారాలు. రెండు వేల ఆరు వందల ఒకటి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్సింగ్ యూనిట్ల ఏర్పాటు. తొలి దశలో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున నూట పది రైతు వేదికల్లో కాన్ఫరెన్సింగ్ యూనిట్లు సిద్ధం. మిగతా యూనిట్లను ఉగాది నాటికి అప్గ్రేడ్ చేసేలా వ్యవసాయ శాఖ ప్రణాళిక.
rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. వ్యవసాయదారుడే వ్యవసాయ మంత్రిగా సాగుకు సాయం చేయగా, సాగుకు సాయం చేయగా. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం, ఇంటింట సంతోషం.
రైతన్నకు నేరుగా శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులతో సమస్యలు చర్చించి ఫలితాలు పొందే ఈ అధునాతన సాంకేతిక వ్యవస్థకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మార్చి ఆరవ తేదీన శ్రీకారం. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ thumalanageswarrao సారథ్యంలో రూపుదిద్దుకుంటున్న ఈ అధునాతన రైతు వేదికల ద్వారా రైతన్నల సమస్యలకు ఇట్టే పరిష్కారం లభించనున్నది. రైతు వేదికల ద్వారా అధిక రాబడిని పొందడంలో, వ్యవసాయాన్ని లాభసాటిగా చేయటంలో రైతన్నలకు ఇది ప్రోత్సాహం అందిస్తుంది. వ్యవసాయ నిపుణులు, ప్రగతిశీల రైతుల ద్వారా రైతులకు వ్యవసాయంలో మెళుకువలు చెప్పడంతో పాటు పంటల మార్పిడిపై అవగాహన కల్పించడం, ఆధునిక శాస్త్రీయ పద్ధతులను అందివ్వడం rythunestham ముఖ్య ఉద్దేశ్యం. రైతు నేస్తంలో భాగంగా Telangana ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ నుండి తిరిగి ప్రవేశపెడుతున్న పంటల బీమా పథకం. పంటల బీమా పథకం గురించి కూడా ఈ కార్యక్రమంలో వెల్లడి. పలు వినూత్న విధాన నిర్ణయాలతో Telangana రైతన్నల కుటుంబాల్లో ఆనందపు వెలుగులు నింపుతున్నది మన ప్రజాప్రభుత్వం.
Telangana సిరులా తాగేటి చాళ్ళు రైతన్న కోసమే రేవంతన్న విధానాలు, రేవంతన్న విధానాలు, రేవంతన్న విధానాలు. rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. rythunestham rythunestham రైతు చేతిలో సమస్తం. రైతును రాజు చేయడమే ప్రజాపాలన లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం. రైతు బిడ్డ పాలనలో ఊరుర సౌభాగ్యం, ఊరుర సౌభాగ్యం.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు బిడ్డ ఈరోజు Telangana రైతాంగానికి ఒక నూతన విధానాన్ని, సాంకేతికపరమైనటువంటి అంశాలని వెంటనే రైతాంగం తెలుసుకునేటటువంటి విధంగా రైతు వేదికల్ని వినియోగంలోకి తీసుకురావాలని, నిద్రాణ అవస్థలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖని రైతాంగానికి అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి rythunestham భవిష్యత్తులో Telangana రైతాంగానికి దిక్సూచిగా ఉండాలని, వారు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కార మార్గం విశ్వవిద్యాలయ పరిధి నుంచి ప్రతి రైతు వేదిక, ప్రతి గ్రామానికి, ప్రతి రైతుకి చేరుకునేటటువంటి విధంగా ఈ rythunestham భవిష్యత్తులో పనిచేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారి యొక్క ఆర్థిక సహాయంతో రైతాంగం భవిష్యత్తులో పంటల బీమా పథకంతో పాటు, రైతు భరోసాతో పాటు, రైతు బీమాతోటి పాటు రైతాంగానికి కావలసినటువంటి అన్ని వనరుల్ని సమకూర్చడానికి Telangana ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడానికి ఈరోజు ప్రారంభం జరుగుతుంది. భవిష్యత్తులో రైతాంగం యొక్క సహాయ సహకారాలతోటి ప్రభుత్వం అందిపుచ్చుకొని తప్పకుండా మీకు కావలసినటువంటి అన్ని రకాల సహాయాన్ని ఈరోజు కష్టాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని, ప్రకృతి వైపరీత్యాలకి ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగానికి, మార్కెట్ సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి రైతాంగానికి ఈ రోజున పరిష్కార మార్గాలు అన్వేషించడంతో పాటు అటు పరిష్కారం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ, రైతులందరూ కూడా సాంకేతికతని ఒడిసి పట్టుకొని రేపు భవిష్యత్తులో రావాల్సినటువంటి పరిస్థితుల్ని అనుగుణంగా వ్యవసాయ అధికారులు కూడా రైతులతోటి మమేకమై రైతుల పొలాలతోటే మన జీవనాన్ని కొనసాగిస్తూ రైతాంగానికి మేలు చేసేటటువంటి పద్ధతిలో మా వ్యవసాయ శాఖ ముందుకెళ్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క rythunestham ప్రారంభకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Telangana రైతాంగ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై కిసాన్, జై జవాన్.
ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి మాట్లాడవలసిందిగా కోరుతూ పాల్గొన్నటువంటి కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సార్ నమస్కారం సార్. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని రైతు వేదికల్లో మన జిల్లా కలెక్టర్స్ ఉన్నారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉన్నారు, రైతులు కూడా మన పొలంలోంచి కూడా వాళ్ళు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు సార్. తమరు అవకాశం ఇస్తే వన్ ఆర్ టూ రైతుల్ని ఇంటరాక్ట్ అవ్వడానికి సార్. సో we request మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోంచి ముల్కారం ముల్కపల్లి మండలంలోంచి మన దుడ్డే కోటేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి we request Koteswararao గారు. ఆయన ఒక ఆయిల్ ఫామ్ కల్టివేషన్ విధానం గురించి, దాంట్లో ఆయన ఎలా లాభసాటిగా చేస్తున్నారో దాని గురించి మనతో షేర్ చేసుకోవడానికి ఉన్నారు.
కోటేశ్వరరావు గారు
కోటేశ్వరరావు
నమస్కారం అండి.
మాట్లాడు, పొలంలో ఉన్నట్టుగా ఉంది, మాట్లాడమ్మా.
నమస్కారం. అవును సార్, పొలంలోనే ఉన్నాను సార్.
మాట్లాడండి.
బుద్ధే కోటేశ్వరరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్కారం. నేను పామాయిల్ వ్యవసాయం, పామాయిల్ రైతునండి. ఒక ఇరవై ఎకరాలు పామాయిల్ వ్యవసాయం ఉందండి. అందులో ఒక పది ఎకరాలు ముదురు తోట, ఒక పది ఎకరాలు సంవత్సరంన్నర పామాయిల్ ఉందండి. ఇది ఈ పామాయిల్ నాలుగు సంవత్సరాల వరకు దిగుబడి ఏమి రాదండి. ఇందులో అంతర పంటలుగా వేరుశనగ, మొక్కజొన్న, అరటి ఇట్లా వేస్తుంటామండి ఫోర్ ఇయర్స్. ఈ నేను అందులో భాగంగా ఇప్పుడు నేను ప్రజెంట్ వేరుశనగ వేసానండి. ఈ వేరుశనగ పంట మీద దాదాపు లక్ష ఇరవై వేలు వరకు వస్తుంటదండి. అందులో ఒక అరవై వేలు పెట్టుబడి బోను, ఒక అరవై వేలు ఉంటుంటదండి. ఇది చీడపీడల విషయానికి వస్తే సంప్రదింపులు వెళ్తుంటామండి. ఇప్పుడు
Thank you thank you Koteswararao గారు. ఇప్పుడు మన రైతు రైతు వేదికలోంచి ఇంటరాక్ట్ అవ్వడానికి మన మెదక్ జిల్లాలోంచి కౌడిపల్లి మండల్ మహిపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకా ముందుకు తీసుకురావడానికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు, మన వ్యవసాయ శాఖ మాచులు, వ్యవసాయ శాఖ వారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. జై కిసాన్, జై జవాన్.
Thank you Koteswararao గారు. మహిపాల్ రెడ్డి గారు ఈయన టమాటో కల్టివేషన్లో
Thank you Koteswararao, thank you.
మెదక్ జిల్లాలోంచి కౌడేపల్లి మండలంలోంచి.
నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రులకు నమస్కారం సార్. Telangana రైతుల పక్షాన మాకు ఈ rythunestham ఏర్పాటు చేసి రైతు వేదికల్లో రైతులందరికీ ఈ ఏర్పాటు చేయడం ఈరోజు Telangana శుభపరిణామం సార్. నేను ముఖ్యంగా కౌడిపల్లి మండల్, మెదక్ జిల్లా, మహమ్మద్ నగర్ విలేజ్ రైతు సార్. లాస్ట్ ఇయర్ టమాటాలో అధిక దిగుబడి తీసి రేట్లు ఉన్నప్పుడు, ధర ఉన్నప్పుడు మాకు రెండు కోట్ల లాభం రావడం జరిగింది సార్. ఎనిమిది ఎకరాల ప్లాంటేషన్ చేసినాము. నేను మొత్తం వంద ఎకరాల వ్యవసాయం చేస్తాను సార్. ఇరవై నలభై ఎకరాలు వెజిటేబుల్ చేస్తాం, అరవై ఎకరాలు వరి పండిస్తాం సార్. నాకు సొంతం ఇరవై ఎకరాలు ఉంది, మిగతా ఎనభై ఎకరాలు లీజ్ చేస్తా సార్. మన Telangana లో పరిస్థితులు ఎట్లుంటాయంటే ఏప్రిల్ నుంచి అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి దీన్ని మనం బయట రాష్ట్రాల నుంచి మదనపల్లి కానీ కోలార్ నుంచి టమాటా దిగుమతి చేసుకుంటాం కాబట్టి ఆ టైంలో రైతులు చాలా తక్కువ పెడతారు. కాబట్టి రైతులకు నేను ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం నేను బెంగళూరు వెళ్ళి షేడ్ నెట్ చూసుకొని షేడ్ నెట్ వేసి లాస్ట్ ఇయర్ సక్సెస్ కావడంతో ఈ సంవత్సరంగా మేము ఒక ముప్పై మూడు ఎకరాలు మళ్ళీ టమాటా ప్లాంటింగ్ చేస్తున్నాం. షేడ్ నెట్ కొద్దిగా ఖర్చు అవుతుంది కానీ ఈ అధిక టెంపరేచర్ కు మనం తట్టుకొని షేడ్ నెట్ పండించినట్టయితే కనీసం మినిమం రేట్స్ అయితే మనకు జూన్ జూలైలో రావడం జరుగుతుంది సార్. ఈ బయట రాష్ట్రాల నుంచి మన Telangana కి ఎక్కువ దిగుమతి అవుతుంది కాబట్టి మన రాష్ట్రంలో ఇట్లా కొంతమంది రైతుల్ని దీని మీద మళ్లించినట్టయితే మనకు Telangana రైతులు లాభసాటిగా ఉంటుందని నా యొక్క మనవి sir.
Thank you thank you thank you Mahi Mahipal Reddy గారికి thank you.
ధన్యవాదాలు sir.
And Nalgonda జిల్లాలోంచి మన తిప్పర్తి రైతు వేదికలోంచి బాలకృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈయన చిల్లీ క్రాప్ సంబంధించిన రైతు,
గౌరవ ముఖ్యమంత్రి సార్
నల్గొండ జిల్లా తిప్పర్తి రైతు వేదిక.
గౌరవ ముఖ్యమంత్రి సార్కి మరి మినిస్టర్ సార్లకి, బట్టి బట్టి సార్కి మరియు సార్ వ్యవసాయ అధికారి నాగేశ్వరరావు సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ వీడియో కాన్ఫరెన్స్ తీసుకురావడం వల్ల. నా పేరు నా పేరు బాలకృష్ణ సార్, రమావత్ బాలకృష్ణ సన్నా తారసింగ్, ఎర్రచేరు తండా, తిరుమలగిరి సాగర్ మండలం, జిల్లా నల్లగొండ. నేను ఐదు ఎకరాల్లోనే వ్యవసాయం, ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాను sir. So first two thousand nineteen, before the two thousand nineteen నేను సాఫ్ట్వేర్ లో జాబ్ చేశాను. సో టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత రసాయనిక ఎరువులు వాడుతూ మిర్చి పండించినప్పుడు అనేక నష్టాలు చావి చూసిన తర్వాత ఫైనల్ గా నేను లాస్ అయ్యాను సార్. సో నాలాగనే అందరు రైతులు లాస్ అయిపోతున్నారు. నేను ఒక ఆదర్శంగా ఉండాలనేటటువంటి అభిప్రాయంతోనే న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి, వితౌట్ పెట్టుబడితోనే మనం పండించాలనే మా దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు మరియు కంపసాగర్, కేవీకే కంపసాగర్ సార్, సైంటిస్టులు సార్లతో ఇంటరాక్ట్ కావడము. సో వితౌట్ పెట్టుబడి ఏ విధంగా చేయాలి, రైతులు చాలా లాస్ అయిపోతున్నారు అనేటటువంటి ఉద్దేశంతోనే నేను జాబ్కి వెళ్లకుండా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్, న్యాచురల్ ఫార్మింగ్. ఈ న్యాచురల్ ఫార్మింగ్ లో నేను చేస్తున్నప్పుడు ఈ మిర్చి ప్రధానమైనటువంటి అనేక సమస్యలతోనే ఆ రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో నేను నేనే కషాయాన్ని తయారు చేసుకుని, నేనే పురుగు మందులు తయారు చేసుకుని, బలము, పంచగవ్య అన్ని విధాలుగా నేను తయారు చేసుకుని నేనే స్ప్రే చేసుకుంటాను. దానివల్ల నాకు ఇరవై వేలు పెట్టుబడి వచ్చేసి కషాయాలకి ఆ నాకు వచ్చినటువంటి మిర్చిని మార్కెట్ లో అమ్మకుండా నేనే కారం పొడి చేసేసి ప్యాకింగ్ చేసేసి దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ సార్లకి, ఉద్యోగులకి, కేవీకి అంటే సైంటిస్టులు సార్లకి, అదర్ అదర్ కంట్రీస్ ఆల్సో అంటే ఆస్ట్రేలియా, యుఎస్ లో కూడా నా ప్యాకెట్ ని తీసుకుపోతున్నారు సార్, న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి. ఆ విధంగా నేను ఎకరానికి ఆరు లక్షలు ఆరు లక్షల ప్రాఫిట్ ను నేను సంపాదించగలుగుతున్నాను సార్. అండ్ then ఈ ఒక వీడియో కాన్ఫరెన్స్ అంటే నేను ఏ ఏ విధంగా అయితే ప్రతిసారి నేను సార్లకు, సైంటిస్టులు, కేవీకే మాకు దగ్గరలో ఉన్నటువంటి సార్లకి, వ్యవసాయ అధికారులకి అందరికీ పిలిపించి నేను పంట చూపించి చీడపీడలను ఏ ఏ ఏ కషాయాలు స్ప్రే చేయాలి సార్ అని అడుగుతూ ఉండేటాన్ని. అంటే it will take more time, అంటే చాలా సమయం అనేది తీసుకుంటుంది. ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ వల్ల ఈ ఫార్మర్ చాలా లాభదాయకరంగా పొంది డైరెక్ట్ ఇంటరాక్ట్ అయ్యి చాలా బెనిఫిట్ పొంది ఎప్పటికప్పుడు చీడపీడల సస్యరక్షణ మేము చేసుకుంటూ అధిక లాభాల్ని మేము పొందుతాం sir. This is one of the good opportunity for the farmer to increase their income. I'm so happy sir. Thank you.
Thank you Balakrishna గారు. సో ఇలాగనే మనము
Thank you Balakrishna, చాలా మంచి పద్ధతి. నీ వల్ల Telangana రైతాంగంతో పాటు దేశ రైతాంగం కూడా తెలుసుకునే అవకాశం వచ్చింది. సేంద్రియ వ్యవసాయం వల్ల మన పంటలకు ఇతర దేశాల్లో కూడా బాగా డిమాండ్ ఉంటుంది. కాబట్టి రైతాంగం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది రసాయనిక ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఎక్కువ వాడటం వల్ల మన పంటలలో క్వాలిటీ లేదని చెప్పి ఇతర దేశాలు మన రిజెక్ట్ చేస్తున్నాయి మన పంటల్ని. కాబట్టి నీ యొక్క ప్రయోగం Telangana రైతాంగం మొత్తం ఆచరించేటటువంటి విధంగా ఉండాలని, నువ్వు దానికి బ్రాండ్ మాస్టర్గా ఉండాలని చెప్పి బాలకృష్ణ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. Next
sir thank you sir. తమరు అనుమతితో మనకి ఫీల్డ్లోంచి పెద్దపల్లి జిల్లాలో మల్లేశం, మండే మల్లేశం అనే ఒక రైతు మనతో ఇంటరాక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఆయన వెజిటబుల్ కల్టివేషన్లో ఆదర్శంగా చేస్తున్నారు సార్. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలంలోంచి మండే మల్లేశం గారు.
Mallesham గారు.
సార్ నమస్తే సార్. సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వాళ్ళు నాగేశ్వరరావు గారికి. నేను పెద్దపల్లి జిల్లా జూలపల్లి విలేజ్, మండల్ జూలపల్లి. నేను ఒక గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ, కూరగాయల పంట పెడుతున్నా. కూరగాయల పంటకు ఎందుకు వచ్చిన అంటే ఈ పత్తి, మిర్చి, మిర్చి రంగు రంగు వచ్చి వచ్చి నష్టం.
తోటకు పీడలు ఎక్కువైనాయి, అందుకోసం కూరగాయల సాగుకు వచ్చినాము. మాకు ఒక పది ఎకరాల కూరగాయలు, ఐదు ఎకరాలు పెండాల్సి ఉంది. మిగతా ఐదు ఎకరాలలో మొత్తం కాలీఫ్లవరు, టమాటా, బెండ, ఇట్లాంటి పందిరి కూర, బీరకాయ సార్, ఇవన్నీ ఒక ఎకరానికి ఒక లక్ష యాభై వేల ఖర్చు వస్తుంది సార్. ఒక యాభై వేల లక్ష సారీ లక్ష యాభై వేలు వస్తుంది, యాభై వేలు ఖర్చు వస్తుంది, ఆదాయము ఒక లక్ష వస్తుంది సార్. మంచి లాభాలు ఉన్నాయి కూరగాయలలో. అందుకోసం సార్ ఈ కూరగాయలు చేస్తాం. మరి మీరు ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం వల్ల మంచి లాభాలు జరుగుతాయి సార్. కృతజ్ఞతలు సార్.
Thank you Mallesham గారు. Gopi next.
Sir. Thank you Mallesham గారు. ఇప్పుడు మనము ఆదిలాబాద్ జిల్లాలోంచి ఒక రైతు మనకి రైతు వేదికలోంచి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. జైనథ్ మండల్ గంభీర్ గారు, ఈయన ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించి రైతు.
సార్ నమస్కారం సార్. ఇక్కడ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి మరియు మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. సార్ నేను గత ఏడు సంవత్సరాల క్రితము నాకున్న రెండున్నర ఎకరాలలో మా ఏఈఓ గారు ఒక వర్మి బెడ్ ఇవ్వడం జరిగింది సార్. ఆ బెడ్ ద్వారా నేను కంప్లీట్ గా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాను సార్. వర్మి కంపోస్ట్ ఉత్పత్తి చేసుకుంటూ ఇప్పటి వరకు నేను ఏ రసాయనిక మందులు ఏం వాడతలేను సార్. నేను మొదలు పెట్టిన రెండు మూడు సంవత్సరాలు నేను సరైన దిగుబడి తీసుకోకలేకపోయినా సార్. కానీ నాలుగు సంవత్సరాల నుంచి నేను మంచి దిగుబడి వస్తున్నా సార్. సార్ నేను అమ్ముకోవడానికి బయట మార్కెట్లో నాకు ఇబ్బంది ఉండేది సార్. రెండు వేల పద్దెనిమిదిలో మా ఆదిలాబాద్లో ఒక వంద మంది రైతులము మేము సొసైటీ ఏర్పాటు చేసి అప్పుడున్న మా కలెక్టర్ గారు దివ్య దేవరాజన్ మేడం గారి దగ్గరికి వెళ్ళి, మేడం మేము పండించిన పంటలు అమ్ముకోలేకపోతున్నాము, మాకు కొద్దిగా ప్లస్ మాకు కొన్ని డబ్బులు కావాలంటే మాకు అప్పుడే కొద్దిగా డబ్బులు మాకు ప్లస్ ఇచ్చి ఒక స్టోర్ నిర్మాణం చేయడం జరిగింది సార్. అక్కడ మేము ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న వంద మంది రైతులను అమ్ముకోవడం ద్వారా మేము అధిక లాభాలు పొందగలుగుతున్నాం సార్. సార్ ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా సార్ ఇంతకు ముందు మేము చేనులో ఫోన్ చేను నుండి ఫోన్ చేసి అధికారులను అడిగితే వాళ్ళు ఏదో మందులు చెప్పేవాళ్ళు, రైతులకు ఆ టెక్నికల్ నేమ్స్ అర్థమయ్యేది కావు సార్. కానీ ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మేము ఇక్కడికే పీసీకి వచ్చి మాట్లాడితే సైంటిస్టుల ద్వారా కూడా మేము తెలుసుకొని మాకు ఆ పేర్లు అర్థం కాకుండా పక్క పక్కకున్న అధికారుల ద్వారా తెలుసుకొని మేము ఆ చీడపీడ నివారణని సమర్థవంతంగా చేసుకోగలుగుతామని ఆశిస్తున్నాం సార్. సార్ చిన్న రిక్వెస్ట్ సార్, నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తా సార్. సార్ ప్రతి ఊరిలో ఒక్కొక్క ఫార్మర్ ఆర్గానిక్ చేసే వాళ్ళు ఉన్నారు సార్. కానీ వాళ్ళకి అమ్ముకోవడానికి ఎక్కడ అవకాశాలు దొరుకుతలేదు సార్. ఇప్పుడు మన రైతు మన అగ్రికల్చర్ వ్యవస్థ చాలా బలంగా ఉంది సార్. ప్రతి గ్రామంలో ఒక్కొక్క ఏఈఓ గారు ఉన్నారు.
ఏ రైతు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారో సార్ అది ఐడెంటిఫై చేసి ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో ఒక స్టోర్ నిర్మించి ఇస్తారు సార్. కొనే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది సార్, పండించే రైతు కూడా భరోసా ఉంటుంది, నేను అక్కడ అమ్ముకోవచ్చని. మా ఆదిలాబాద్ లో గతంలో ఉన్న మా దివ్యదేవరాజన్ మేడం గారు నిర్మించి ఇచ్చారు సార్. ఆమె దయ వల్ల మేము ఇప్పుడు చాలా మంచిగా ఉన్నాం సార్. పండించినవి కూడా నమ్మకంగా కన్జ్యూమర్ కొనగలుగుతున్నారు సార్. దయచేసి ప్రతి ఒక్కరు యూరియా కానీ డిఏపి వాడకుండా కనీసం మనకున్న మొత్తం భూమిలో ఆర్గానిక్ చేయకుండా ఒక ఆధా ఎకర ఎకర చేసినా కానీ మన పండించే రైతు తినే కన్జ్యూమర్ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను సార్. నాకు అవకాశం ఇచ్చిన మంత్రి వాళ్ళకి ధన్యవాదాలు.
Thank you గం thank you Gambhir గారు. నీ ఉపన్యాసం కూడా గంభీరంగా ఉంది. తప్పకుండా నీ యొక్క సూత్రాలు పాటిస్తూనే నువ్వు కోరినటువంటి కోరిక ఆర్గానిక్ ఫార్మర్స్ ఏదైతే పంటలు పండిస్తున్నారో వ్యవసాయ అధికారులు వాళ్ళని గుర్తించి వాళ్ళకి సరైనటువంటి మార్కెట్ విధానం వచ్చేదానికి మన శాఖ తప్పకుండా బాధ్యత తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir, thank you sir. Sir, మన గౌరవ రవాణా శాఖ మంత్రి గారు మనతో పాటు వీడియో కాన్ఫరెన్సింగ్లో ఉన్నారు సార్. సో తమరు అనుమతితో ఆ, రవాణా శాఖ మంత్రి గారిని ఆ, మేడ్చల్ జిల్లా ఆ, ముచ్చింతల్పల్లి వీడియో కాన్ఫరెన్సింగ్లోంచి మనతో ఇంటరాక్ట్ అవ్వడానికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
గౌరవ ప్రభాకర్ రావు గారు, మీరు మార్కెట్ మార్కెట్ అధ్యక్షులు, మాకు అనుబంధం ఉన్నటువంటి శాఖ, మీకు కోరిక ఉంది కాబట్టి దయచేసి తమను ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం ప్రభాకర్ గారు.
శుభాకాంక్షలు చెప్పడానికి తీసుకున్న అవకాశం గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి శుభాకాంక్షలు. రైతు బిడ్డగా పాత సహకార సంఘంలో మార్కెట్ చైర్మన్ గా, ఇప్పుడు కూడా క్రిబ్కో లాంటి సంస్థలో డైరెక్టర్ గా ఉన్నాం కాబట్టి ఎక్కడైనా అగ్రికల్చర్ అగ్రికల్చర్ పరంగా కొద్దిగా ఇంపార్టెంట్ ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి నేను పార్టిసిపేట్ అయినా కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇటువంటి సాంకేతిక పరమైన భద్రేష్ యాదవ్ గారు, మిగతా స్థానిక అధికారులు అందరూ కూడా ఈ మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందరి పక్షాన మీకు ధన్యవాదాలు. ప్రభుత్వానికి శుభాకాంక్షలు. సాంకేతిక పరమైనటువంటి అంశాలు వ్యవసాయానికి రావాలి. తర్వాత ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్థిక మంత్రి గారు నిధులు విడుదల చేసి ముఖ్యమంత్రి గారు చొరవ చూపెట్టి వ్యవసాయ శాఖ గారి మంత్రి ద్వారా గతంలో ట్రాక్టర్ల పేరు మీద దాని పేరు మీద పెద్ద పనిముట్లు కొంత వ్యవస్థకు మాత్రం ఇచ్చినారు. ఇప్పుడు కానీ క్షేత్రస్థాయిలో రోజువారీ ఉపయోగపడేటువంటి యాంత్రీకరణ పనిముట్లను తిరిగి ప్రభుత్వం ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే అవి చాలా కాలంగా గత పది సంవత్సరాలుగా ఆ డబ్బునంతా తీసుకొని ట్రాక్టర్ల పేరు ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ క్షేత్రస్థాయిలో చాలా సబ్సిడీ పేరు మీద ఇచ్చేయగలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక మంత్రి గారు దయదలిచి ముఖ్యమంత్రి గారు చొరవ చూపెట్టి వ్యవసాయ శాఖ మంత్రితో అమలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.